హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోగలిగే బందోసల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు తినే టిఫిన్ బోర్ కొడితే ఇలా ఓసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. సో మరి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటివరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ బందోసలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే మనం దోశ బ్యాటర్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలోకి మూడు కప్పుల దాకా రేషన్ బియ్యం వేసుకోవాలండి. మూడు కప్పుల బియ్యానికి ఒక కప్పు దాకా మినపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేయడం వల్ల మనకి దోశ వేసుకునేటప్పుడు దోశలు అనేది ఎర్రగా వస్తాయన్నమాట. ఆ తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి మరలా బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోండి. ఇక్కడ నేను ఆరు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మనకి బియ్యము మినపప్పు అనేది చక్కగా నానాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుంటూ రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న బియ్యంలోకి గుప్పెడన్ని అటుకుల్ని కూడా వేసుకోవాలండి. అటుకులు వేస్తే మనకి బన్ దోశలైనా నార్మల్ దోశలైనా చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. అటుకులు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి బియ్యం మినపప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మీడియం కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని రెండు మూడు వాయిల కింద రుబ్బేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఆరు గంటల వరకు పులియబెట్టుకోండి. మీ దగ్గర దోశ బ్యాటర్ అనేది ఆల్రెడీ ఉండుంటే డైరెక్ట్గా అప్పటికప్పుడైనా వేసుకోవచ్చండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అక్క దోశ బ్యాటర్ని ఎలా చేయాలని అడిగారు కాబట్టి వాళ్ళ కోసం కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నానండి. చూడండి, ఒక ఆరు గంటల తర్వాత మూత తీసి చూస్తే మనకి దోశ పిండి అనేది చక్కగా పులుస్తుందండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని వేరొక బౌల్లోకి తీసి పెట్టేసుకొని కొరవ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనం తీసి పెట్టుకున్న పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర తరుగు, నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయ సన్నని తరుగుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం తరుగును కూడా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చి తరుగు, నెక్స్ట్ ఇందులోకి నేను పావు కప్పు దాకా క్యారెట్ తరుగుని వేస్తున్నానండి. మీరు తురుమైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకొని వీటన్నిటిని కూడా అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి.
వంట సోడా అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేను ఈ టమాటా ముక్కల్ని ముందు వేయడం మర్చిపోయానండి. టమాటా ముక్కల్ని కూడా వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని పిండిని కూడా బాగా కలుపుకోవాలండి. బందోసలు వేసుకునేడానికి పిండి అనేది మరీ జారు కన్సిస్టెన్సీ ఉండకూడదండి, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం బందోస వేసుకునేదానికి పోపు ప్యాన్ పెట్టుకోవాలండి స్టవ్ ఆన్ చేసి. నెక్స్ట్ ఈ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని రెండు గరిటెల పిండిని వేసుకొని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల వరకు కాలనివ్వండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి బన్ దోశ అనేది అడుగు బాగాన ఎర్రగా కాలుతుందండి. ఇప్పుడు నిదానంగా దీన్ని వెనక వైపుకి తిప్పుకోండి. వెనక వైపుకి తిప్పుకున్న తర్వాత మరలా లో ఫ్లేమ్ మీద మాత్రమే మరొక నిమిషం వరకు కాలినట్లయితే మనకి బందోస అనేది లోపల వరకు చక్కగా ఉడుకుతుందండి. అదే మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెడితే బందోస అనేది పైన కాలి లోపల మాత్రం పిండి పిండిగా ఉంటుందన్నమాట. ఇలా కాలిన బందోసని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని దోశలు కావాలనుకుంటే అన్ని బందోసల్ని వేసుకోవాలండి. లేదంటే ఇదే దోశని మీరు ప్యాన్ మీద వేసుకొని ఊతప్పంలో అయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనకి బందోసలు అనేది చక్కగా కాలి ఎంత ఎర్రగా చాలా బాగా వచ్చాయి కదండి. సో మరి ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకున్న బందోసల్ని ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగైనా తీసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్లో కూడా చాలా బాగుంటాయండి. ఈ బందోసల్లోకి పల్లి చట్నీ కానీ ఏవైనా రోటి పచ్చడితో తిన్నా చాలా బాగుంటాయండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయండి. వాటి లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు చట్నీ కావాలనుకుంటే ఒకసారి క్లిక్ చేసి చూడండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.